Welcome to SN Channel. Spouse బదిలీలు వెంటనే చేపట్టాలని విద్యాశాఖ సెక్రటరీకి PRTU వినతి. స్పౌజ్ బదిలీ ద్వారా 317 జీవో బాధితులు న్యాయం చేయాలని PRTU Telangana ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గరికపాటి ఉమాకర్ రెడ్డి, పార్వతి సత్యనారాయణ కోరారు. నేడు సెప్టెంబర్లో బదిలీలు జరిగినా ఇంకా పలువురు టీచర్ రిలీవ్ కాదని వారిని రిలీవ్ చేయాలన్నారు. ఈ మేరకు బుధవారం వారు విద్యాశాఖ కార్యదర్శి బుర్రా వెంకటేశంకు వినతిపత్రం సమర్పించారు. మోడల్ స్కూల్ టీచర్ల బదిలీలను చేపట్టాలన్నారు. ఎన్నికల కోడ్తో నిలిచిపోయిన జోన్ 2 పదోన్నతులు వెంటనే చేపట్టాలని, మార్చి, ఏప్రిల్, మే నెలలో రిటైర్ అయిన వారిని పదోన్నతి అవకాశం కల్పించి ఆ హోదా పైన రిటైర్డ్ అయినట్లు పేర్కొనాలని పేర్కొన్నారు. 2010 కన్నా ముందు నియమితులైన వారిని టెట్ మినహాయించి ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. విద్యా సంవత్సరానికి ముందే భాషా పండితులు, పీఈటీల అప్గ్రేడేషన్ చేపట్టాలని, కస్తూర్బా గాంధీ విద్యాలయాల్లో కేర్ టేకర్ను నియమించాలని కోరారు. సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగులను మినిమం టైం స్కేల్ మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. బ్లైండ్ టీచర్ సమస్యలు పరిష్కరించాలని వారు ఈ సందర్భంగా కోరారు. ఆయన నేతృత్వంలో బ్లైండ్ అసోసియేషన్ ప్రతినిధులు బుధవారం విద్యాశాఖ కార్యదర్శి బుర్రా వెంకటేశంకు వినతి పత్రం అందించారు. దృష్టి లోపంతో బాధపడుతున్న ఉపాధ్యాయులకు లాంగ్ స్టాండింగ్తో సంబంధం లేకుండా వారు కోరుకున్న ప్లేస్లోనే కొనసాగించాలని కోరారు. ఉద్యోగి కోరుకున్నట్లయితే సర్వీస్తో సంబంధం లేకుండా బదిలీకి అవకాశం కల్పించాలన్నారు. ఈ టీచర్లకు ఐరిస్ అటెండెన్స్ నుంచి మినహాయింపు ఇవ్వాలని విన్నవించారు. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.